ఉంది, వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ కావాలా, ఆ సందేశం ఇచ్చి వెళ్తామంటున్నారు కాబట్టి నేను మళ్ళా ప్రసంగిస్తాను. ఇప్పుడు మన వెంకటేష్ గారిని ప్రసంగించారు.
Hello, hello, hello.
ప్రధానోపాధ్యాయులకు అందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకు నా యొక్క వందనాలు. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అని అంటారే కానీ ఇక్కడ చదివే పిల్లలు చాలా హుషారుగా ప్రతిదీ వాళ్ళు నేర్చుకోగలుగుతారనమాట. ప్రైవేట్ స్కూల్ అని జాయిన్ చేస్తున్నా కానీ అవి కొందరు వరకు చదువుతున్నారు. నేను చూసినంత వరకు అయితే కొందరు పిల్లలు చదవలేకపోతున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల వరకే ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపుతున్నారు అనమాట. మిగతా పిల్లలన్నీ పక్కకు పడేసేస్తున్నారు. ఈ గవర్నమెంట్ స్కూల్ అనేది అలా కాదనమాట. ప్రతి ఒక్కరిని ఒకే తీరుగా చూస్తారు అనమాట. ఈ స్కూల్ అనేది చాలా శ్రద్ధగా అందరూ బాగా చదివిస్తారు. అందుకనే నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ముఖ్యంగా ఏంటంటే ఇంత ఆసక్తితో ఇంతగా డెకరేషన్ చేసి ఉపాధ్యాయులు ఇంతగా కేర్ తీసుకొని పిల్లలకు ఇంత ఒక ఆనందాన్ని టీచర్స్ చాలా ఇచ్చారు. అందుని బట్టి కూడా నేను చాలా ప్రత్యేకంగా
హరిబాబు సార్.
నేను అంతే.
మేడం గారు మాట్లాడుతున్నారు.
కాకుండా ఇక్కడ ఏమన్నా అవసరతలు ఉంటే ఏదన్నా
సార్, అవకాశం ఇవ్వండి, అవకాశం ఇవ్వండి. మాట్లాడు. అది లూజ్ కాంటాక్ట్ సార్.
అది టేబుల్ మీద
పనిచేస్తుందా?
సార్, ఆ సత్యనారాయణ గారిని ఆహ్వానించారు. సత్యనారాయణ సార్, ఈయన veterinary live stock.
Veterinary livestock assistant Shri Satyanarayana గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ముందుకెళ్ళి, ముందుకెళ్ళి, ఇక్కడ ఇక్కడ.
సరిగ్గా ఎందుకు వస్తున్నారో మళ్ళీ
అది పెద్ద పిన్ అయింది సార్, దానికి పెట్టారు నిన్న. వినపడుతుందా? అది మౌత్ రాదు సార్, మౌత్ రాదు, ఇదే రావాలి సార్. స్విచ్ అలా స్విచ్ పెడితే
ధన్యవాదాలు మేడం. మేడం గారు వాళ్ళ అబ్బాయిని కూడా ఈ సంవత్సరమే ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు గత సంవత్సరం ప్రైవేట్ స్కూల్లో ఉన్నారు. వాళ్ళ ప్రైవేట్ స్కూల్కు విద్యార్థికి గవర్నమెంట్ స్కూల్ యొక్క వాతావరణానికి తేడా అనేది గుర్తించారు. అంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఏంటంటే అచ్చం బట్టి పట్టే పద్ధతి, ఒక్క చదువు మాత్రమే ఉంటుంది, మిగతా యాక్టివిటీస్లో చాలా కామ్గా ఉంటారు అన్నమాట. ఏం చేయలేరు, ఎప్పుడు డిసిప్లిన్గా కామ్గా నోటి మీద వేసుకొని కూర్చోవడం, చెప్పి నేర్చుకొని చేయడం.
అనండి. రండి
ఇప్పుడు మా యొక్క విద్యార్థి తండ్రి అయినటువంటి చిరంజీవి గారి గురించి
అందరికీ వందనాలు.
అన్నా.
సార్కు, సభ అధ్యక్షులు గారికి ఇంకో విషయం ఏంటంటే పర్లేదు,
అటు ఇది అడ్డం వస్తుంది, అడ్డం వస్తుంది. మామూలుగా మాట్లాడేసి
లిమిటెడ్ క్రౌడే కాబట్టి
నేను
ముందుకు వచ్చేసి మీరు వచ్చేసి.
పిల్లలందరూ కామ్గా ఉండండి అమ్మా.
ఈ సభకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నేను ఒక పేరెంట్స్గానే వచ్చాను, ప్రోటోకాల్ ప్రకారంగా రాలేదు. వాస్తవానికి నా కొడుకుని ఇంకా గవర్నమెంట్ స్కూల్లోనే ఇప్పుడే ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేశాను. అదే సందర్భంగా ఇప్పుడే సార్ని అడిగాను, ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్కూల్లో అదే అని చూస్తే వంటగది ఒక్కటి ప్రాబ్లంగా ఉన్నదని చెప్పాడు సారు. కానీ దానివల్ల మేము చేపిస్తాం సార్, మండల గ్రాంట్ నుంచి వైస్MPP నుంచి దాని నుంచి మేము ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతాం. రేపు జనరల్ బాడీ మీటింగ్లో ఉన్నప్పుడు జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడతాం. అదేవిధంగా ఇక్కడ స్కూల్లో చదివిస్తున్న తల్లిదండ్రులు కూడా మీరు సార్ గురువులకి మీరు సపోర్ట్గా నిలబడాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాతావరణాన్ని కూడా శుభ్రంగా ఉంచుకొని తల్లిదండ్రులు పిల్లల్ని కూడా శుభ్రంగా పంపించడానికి మొగ్గు చూపండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్, నేను మీ బాత్రూమ్స్ ఇక్కడ చూశాను. దానివల్ల నా కొడుకు ఇంకా తల్లికి వందనం ఇంకా పడలేదు. కాకపోతే నా కూతురు 6th class చదువుతుంది. ఇదే గవర్నమెంట్ స్కూల్ గర్ల్స్ హై స్కూల్లోనే నేను పొలిటికల్గా ఉన్నా కూడా నేను గవర్నమెంట్ స్కూల్లోనే మ్యాక్సిమంగా చదివిస్తాను. ఫస్ట్ వరకు యూకేజీ ఎల్కేజీ చదివించాను నేను ప్రైవేట్ స్కూల్లో, ఏది ఏబిసిడీలు అట్లా నేర్చుకోనికి. తర్వాత గవర్నమెంట్ స్కూల్ మనము అభివృద్ధి పరుచుకుంటేనే ఈ లోకంలో కూడా ముందు ముందుకు సాగిపోవటానికి వస్తున్నాం. సార్, నాది ఒక చిన్న విన్నపం సార్, మీ మరమ్మతులు చేయించుకోవడానికి నా కూతురికి వచ్చిన 13,000 రూపాయలు నేను మొట్టమొదటిగా మీకు అప్పచెప్తున్నాను సార్. అదేవిధంగా వచ్చినాక ఆ రూముకు కూడా మంచి సౌకర్యం కల్పించేదానికి నేను ముందుకు సాగుతాను సార్. Thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
ధన్యవాదం సార్, ఇంత విధిగా కోఆపరేట్ చేస్తూ ఇప్పుడే స్పాట్లోనే సార్
రా పండు,
మేడం గారు రండి.
ఎవరా? ఈ 10,000 రూపాయలు సార్, ఈ 10,000 మీకు మరమ్మతులు ఏమేమి ఉపయోగం ఉందో
పర్లేదు పర్లేదు పర్లేదు. మేడం గారు ఇటువైపుకి రండి,
అటు
మీరు ఏమేమి ఉపయోగం ఉందో అవి తీసుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు.
అటు చూడండి.
Thank you. ఇంకా 3,000 రూపాయలు వచ్చేసి మీ వంట వాళ్ళకు సార్, వాళ్ళకి అదనంగా వాళ్ళ పర్సనల్గా ఇస్తున్నాను సపరేట్గా, అది తీసుకోండి సార్.
బోనస్.
ఇది వాళ్ళు కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు బాగుండి వాళ్ళు వంటలు చేస్తేనే పిల్లలందరూ సంతృప్తిగా తినగలుగుతారు. కాబట్టి వాళ్ళ కష్టాన్ని నేను కాదనకుండా వాళ్ళ వరకు చేస్తాను సార్.
Okay, thank you sir.
మొత్తం 13,000 నా చేతికి తెచ్చుకొని సార్. Thank you sir. నాకు అక్కడ ప్రోగ్రామ్ ఉంది, దానికోసం నేను వెళ్ళాల్సి వస్తుంది, మీరు ఏమనుకోవద్దు. ఇంకోసారి వేసినప్పుడు
మళ్ళీ వచ్చి ఏం అనుకోం కానీ మళ్ళీ వచ్చి ఫోన్ చేస్తే సంతోషపడతాం.
Okay, thank you sir. ఆ బాత్రూమ్స్ అవి కొంచెం చేయండి సార్. వాటర్ ఫెసిలిటీ కూడా కొంచెం పిల్లలకు అరేంజ్ చేయండి సార్. తాగే డ్రింకింగ్ వాటర్ వరకు ఇప్పుడైనా కదా సార్, ప్రతిరోజు అది ఒక్కటి చూడండి సార్.
పెట్టాం సార్, పెట్టాం. డైలీ ఇక్కడ వాటర్ ప్లాంట్ ఉందిగా.
దాని వరకు అయితే నేను జనరల్ బాడీలో రైట్ చేస్తాను సార్. ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్తాను. Okay.
Okay, thank you sir.